పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో గాడిపల్లి అనూప్ కు ఘన సన్మానం. సిద్దిపేట జిల్లా పద్మశాలి యువజన సంఘం అధ్యక్షుడిగా గాడిపల్లి అనూప్ ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా శుక్రవారం నాడు gajwel పట్టణంలో గాడిపల్లి అనూప్ కు gajwel ప్రజ్ఞాపూర్ పద్మశాలి యువజన సంఘం అధ్యక్షుడు తలకొక్కుల ప్రేమ్ కుమార్ ఆధ్వర్యంలో శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ సిద్దిపేట జిల్లా పద్మశాలి సంఘం యువజన అధ్యక్షుడిగా ఎన్నికైన అనూప్ కు gajwel ప్రజ్ఞాపూర్ పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో చిరు సన్మానం చేసి అభినందనలు తెలపటం జరిగిందని అన్నారు. ఇలాంటి పదవులు మరెన్నో స్వీకరించాలని, భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరుకోవటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి యువజన సంఘం gajwel ప్రజ్ఞాపూర్ ఉపాధ్యక్షుడు చంద్రమౌళి, హనుమండ్ల నాగరాజు నేత, గుండు మల్లేశం, సేర్ల నర్సింలు, ఏడెల్లి విష్ణువర్ధన్, పెండం వెంకటేష్, వడ్డేపల్లి రమేష్, మెరుగు శ్రీనివాస్, దంతులు ప్రసాద్, మసన భాస్కర్, పెండం కృష్ణ, దేవసాని హనుమాన్ దాస్, చిలివేరి వెంకటేష్, బత్తిని నరేష్, సేర్ల సుధాకర్, దేవసాని వాసుదేవ్, ఏడెల్లి మహేందర్, పున్నం మహేష్, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా యువజన సంఘ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి సందర్భంగా వారి
జై మార్కండేయ, జై మార్కండేయ.
Thank you, thank you very much. విగ్రహాన్ని.